హాయ్ అండి, నేను మీ మేఘమాల. ఈరోజు మీకు బూడిద గుమ్మడి పాదును చూపిస్తున్నాను. అస్సలు పాదు చూడండి ఎంత పెద్దదో. అడవి అల్లుకున్నట్టు అల్లుకుంది, అడవి పెరిగినట్టు పెరిగిపోయింది. జ్యూస్కి కాయ కోసుకెళ్దామని వచ్చాను, కానీ ఇంత పెద్ద కాయ వద్దండి, ఇది వడియాలకు ఉంటుంది. చాలా కాయలు కాసింది, ఒకటి కాదు. చూడండి, దీనికి అప్పుడే పైన వైట్ వైట్గా బుడిద కూడా వస్తుంది. ఇది ఒక బుడ్డది, బుల్లిది. ఇదంతా అదే పాదు, సొరపాదుతో కలిసిపోయి అసలు ఎన్ని కాయలు కాసిందో, లోపలన్నీ దాక్కున్నాయి. ఈ చిన్న కాయ కోసుకుందామండి, ఇది అయిపోయాక మళ్ళీ కోసుకుందాం కావాలంటే. ఇదిగోండి, దీని నిండా ముళ్ళు ముళ్ళు ఉన్నాయి, చూసారా కాయ. గుమ్మడికాయ జ్యూస్ రెడీ అండి. కొద్దిగా నిమ్మకాయ జ్యూస్ పిండుకొని గుమ్మడికాయ జ్యూస్ ప్రతిరోజు పొద్దున్నే తాగాలి. చాలా హెల్త్ గురించి చాలా ఉపయోగాలు ఉన్నాయండి.